ఏమీ లేదంటలోనే ఏదో ఉందని తెలుస్తుంది. చెప్పమ్మా, పర్వాలేదు చెప్పు.
అన్నయ్య, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
నువ్వు ప్రేమించావా? నన్ను అడగకుండా, నా అనుమతి లేకుండా, నాకు తెలియని మనిషిని నీ ఇష్టం వచ్చినట్టు ప్రేమించాడువేనా? ఆ మాట నువ్వు చెప్తే నేను సరేనంటాను అనుకున్నావా, లేక సంతోషిస్తాను అనుకున్నావా?
అన్నయ్య,
పై డైలాగులు మామూలుగా సినిమాల్లో సీరియస్ అన్నాయిలు ఆవేశంగా చెప్పేదన్నమాట. కానీ నిన్ను ప్రేమగా ప్రాణంగా చూసుకునే ఈ అన్నయ్య ఆ మాట అనడు, అనలేడు.
Thank you అన్నయ్య, thank you very much.
ఇంతకీ ఆ అబ్బాయి గురించిన వివరాలు?
అతని పేరు గోపి, చాలా మంచివాడు, డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Very good. రేపు ఒకసారి అతన్ని అంకుల్ ఇంటికి తీసుకురా, అన్నీ మాట్లాడతాను.
ఓకే అన్నయ్య. ఏ, అలా కాలుగల్ల పిల్ల తిరుగుతున్నావుటి, బయలుదేరదామా?
నీకే నవ్వుతూ నన్ను పిల్లి బల్లి అంటావు. మీ అన్నయ్యని కలుసుకోవాలంటే నాకు దడ పుట్టుకొస్తుంది. ఎదురు పడితే ఏం చేయను?
అంత భయం ఎందుకు? మా అన్నయ్య సింహం పులేం కాదుగా.
సింహం పులి కాకపోయినా పోలీస్ ఆఫీసర్, పైగా చాలా సీరియస్ ఫెలో అంటుంటారు. గబుక్మని రివాల్వర్ తీసి హ్యాండ్స్ అప్ అంటే నేనేం చేయను?
అలా అనడానికి నువ్వేం నేరం చేశావని?
మహాతల్లి, పోలీస్ వాడి మూళ్ళు ఎలా ఉంటాయి ఏం చెప్పగలం? తన చెల్లెలు ప్రేమించడం నారా అన్నాడనుకో, అప్పుడు నేనేం చేయను?
అబ్బా చాలయ్యా, అవతల వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, పద.
మా రాదుంటే ఇంత భయపడేవాడిని కాదు కదా. ఏ రెండు గట బ్యాంక్ లో బోల్డ్ ఇంత పని ఉందండి. ఎలాగా ఆ
ఎలాగా? ఇలాగా.
అయితే లక్ష్మి తను పెళ్లి చేసుకునే అబ్బాయి ఇప్పుడు తీసుకొస్తుందన్నమాట.
అన్నమాట ఏంటంటే అన్నమాట తమ్ముడు మాటను క్రాంతి ఇందాక చెప్పాడుగా ఆ విషయం.
ఇదిగో నరసింహం, అసలే నేను టెన్షన్ లో ఉన్నాను. ఇంకొక మాట మాట్లాడేవంటే నీ బుర్ర టార్గెట్ గా తీసుకుంటా.
అంకుల్, ఏం లేదు అంకుల్, ఇప్పుడు అబ్బాయి వస్తే మనం ఏం ప్రశ్నలు వేయాలి, ఏమని అడగాలి?
My dear boy, ఇలాంటి సందర్భాల్లో ఏం అడగాలో ఏం ప్రశ్నలు వేయాలో నాకు మాత్రం ఏం తెలుసయ్యా. నేను ఎప్పుడైనా పెళ్లి కొడుకులు ఇంటర్వ్యూ పెట్టానా?
మీకెలా తెలుస్తుంది లేండి, నా మీద నా బుర్ర మీద రైఫిల్ ప్రయోగాలు తప్ప.
ఇదిగో నరసింహం,
అంకుల్, ఇప్పుడు అబ్బాయి రాగానే నీకు రైఫిల్ షూటింగ్ వచ్చాని అడిగితే?
ఏమిటయ్యా, అతను ఏమైనా మిలిటరీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ చేరిపోతున్నాడా?
అతనికి గుర్రానికి ఇంజక్షన్ ఇవ్వడం వచ్చా అని అడిగితే.
వచ్చు అంటే ముందు నీ బుర్రకి ఇంజక్షన్ ఇవ్వమని అడుగుతాను. అతను ఏమైనా పశువులు డాక్టర్ అనుకున్నావుటయ్యా, బుద్ధి లేకపోతేను.
అబ్బాయి అంకుల్ మీరు ఆపండి, ఆ అబ్బాయికి టైం అయిపోయింది, ఇప్పుడు ఏం అడగాలి?
బాబు క్రాంతి, వీళ్ళిద్దరూ ఏమడిగినా అబ్బాయి ఇక్కడి నుంచి పారిపోతాడు. మెదలకుండా ఊరుకుంటే అడగాల్సిందేదో నేను అడుగుతాను.
అదిగో వచ్చేసారు, ఏమడుగుతావు అడుగు.
రండి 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 రండి.
మీరే కంగారు పడకండి, ఆయన చెప్పే మాటలకి చేసే యాక్షన్కి అంతా వ్యతిరేకంగా ఉంటుంది.
ఆ గోపి, మా అంకుల్ ప్రతాపరావు గారు, మా ఆంటీ సావిత్రి గారు, మా అన్నయ్య క్రాంతి.
నమస్తే.
Nice to meet you.
Same with me.
Hi uncle, ఎక్కడ వచ్చారు?
అన్నయ్య, నీ సంగతి తేల్చడానికే అంకుల్ ఆంటీని నేనే తీసుకొచ్చాను.
అవునయ్యా క్రాంతి, పోలీసులకు రైట్స్, కేసులు, కాల్పులు తప్ప కళ్యాణం, కాపురం, కుటుంబం గురించి మాట్లాడడానికి తీరుకుండదు. ఇవాళ నువ్వు ఖాళీగా ఉన్నావని మాట్లాడడానికి వచ్చానయ్యా.
ఇప్పుడు పనుందని పారిపోవడానికి కుదరదుగా, అందుకనే వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను.
అయితే నన్ను ముంచానుగా వీళ్ళని తీసుకొచ్చావు అనమాట. అయితే మునిగిపోతా.
ఇదిగో అబ్బాయి క్రాంతి, నేను చెప్తున్నా విను.
I'm sorry.
Hi uncle, నేను ఇక్కడ.
ఇదిగో అబ్బాయి, నువ్వు ఎంత లోతుకు మునిగినా ఈ పెళ్లి విషయం తేల్చకుండా మేము ఇక్కడి నుంచి కదలం.
అంతే.
బాబు క్రాంతి, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావయ్యా? చక్కగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కళకళలాడితేనే జీవితానికి అందము చందం.
ఆంటీ, పెళ్లి కాపురం అనేవి వృత్తికి బాధ్యతకి అడ్డుపడతాయి. అందుకని
చాలా వాయ్, నేను మీ అత్తయ్యని పెళ్లి చేసుకున్నా వృత్తికి బాధ్యతకి అన్యాయం చేశానా?
అన్నయ్య, అనవసరమైన వంకలు చెప్పి పెళ్లి టాపిక్ పోస్ట్ పోన్ చేస్తే కుదరదు. నువ్వు అర్జెంటుగా నీకోసం కలలు కనే రాధని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేయాలి.
చెల్లెమ్మా, నన్ను ఒంటరివాణి చేసి ఎటు పారిపోవడానికి అవకాశం లేని సమయం చూసి మీరందరూ కలిసి నా మీద దాడి చేయడం చాలా అన్యాయం.
ఇంతమంది మేము చెప్తుంటే నువ్వు కాదనటం మరీ పెద్ద అన్యాయం.
బాబు, మీ చెల్లెలు ఏదడిగినా నువ్వు కాదనవు కదా. ఇప్పుడు ఆ రాధమ్మని వదినమ్మగా తీసుకురమ్మంటుంది. దాని